Welcome to Durga's kitchen. నేను ఈరోజు చూపిస్తుంది మా మామిడికాయ నువ్వుల పచ్చడి అండి. చూడండి, నేను దీంతో 5 గ్లాసులు మామిడికాయలు తీసుకుంటానండి. 3, 4 ఇలా తీసుకోవాలండి. 4, 5. ఇది 6 గ్లాసులు తీసుకున్నానండి. ఇంకా ఒక్క గ్లాస్కు కొంచెం తక్కువ, ఎందుకంటే వేడి ఎక్కువ అవుతుందని ఆవపిండి నేను కొంచెం తక్కువ తీసుకుంటున్నా. ఒక్క గ్లాస్కు కొంచెం తక్కువ ఆవపిండి తీసుకుంటున్నానండి. ఇగో దీనిలోనే కలిపేసుకుంటాను. ఇది 1.5 గ్లాస్ అండి. నేను చూపిస్తాను మళ్ళీ. గ్లాస్ నువ్వుల పిండి అండి, నువ్వు పిండి. ఇదిగో 1.5 గ్లాస్ అండి. 1 గ్లాస్ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇది సమానంగా, ఇది మాత్రం బాగానే ఉండాలండి, లేకపోతే ఇది కారం పాడవుతుందండి. ఇంకా 1 టీ స్పూన్ పసుపు తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీనికి కలర్ వచ్చేది పసుపు వల్లనేనండి. ఇక ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి దీనికంతా. కొంచెం మెంతులు వేసుకుంటున్నా, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నా, కొంచెం ఆవాలు వేసుకుంటున్నా. ఇది వేడి అవ్వనిద్దాము. వేడి అయినాక దీనిలో ఓన్లీ వెల్లుల్లిపాయలు కలుపుతా నేను. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేయను. కొంచెం ఇలా పొట్టు తీసినాయి ఇక ఇన్ని వెల్లుల్లిపాయలు కలుపుతున్నానండి దీనిలో. సారీ అండి, మెంతిపిండి మర్చిపోయినా. ఇక 1 టీ స్పూన్ మెంతిపిండి వేసుకుంటున్నానండి. నూనె వేడైంది, అవి కూడా బ్రౌన్ కలర్ అయినాయి మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. కొంచెం చల్లబడ్డాక దాంట్లో కలిపేసుకుందామండి. చట్నీ రెడీ అండి. ఈ ఆయిల్ ఇంట్లో పోసుకుందామండి. కొంచెం ఇలా వేడి ఉండంగానే పోయాలి. కొద్దిగా వేడి ఉండంగా పోస్తేనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి దీన్ని.
చూడండి, ఈ విధంగా అవుతుంది. ఈ 3 డేస్ అయినాక నేను దీనిలో ఇది జాడీలోకి వేసుకుంటానండి. 3 డేస్ దాకా స్టీల్ డబ్బాలో తీసి పెడుతున్నాను. 3 డేస్ ఎక్కువ రోజులు ఉంచితే డబ్బా అవుతుందండి, దీంట్లో ఉంచొద్దు. నేను ఊరికే ఇప్పుడు వేరే జాడీలకు మార్చుకున్న దానిక 3 డేస్ తర్వాత అందులోకి మార్చుకుంటాను. ఇక ఈ విధంగా వేసుకొని చాలా పిల్లలు అయితే మంచిగా, అసలు కారం తినని వాళ్ళు చాలా మంచిగా తింటారండి ఇలా చేసుకుంటే. ఇలా చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you అండి.